అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. అందరికీ ఫస్టే చెప్తున్నాను, నా కిచెన్ని చూసి ఎవరు దడుచుకోకండి, భయపడకండి. నా కిచెన్ చూడండి ఎలా ఉందో. అన్నీ గజిబిజి అయిపోయాయి సామాన్లన్నీ, అవన్నీ నీట్గా సర్దుకోవాలి. అన్ని సామాన్లు నీట్గా ఉన్నప్పుడు వీడియో తీయడం కన్నా ఇలా గజిబిజిగా ఉన్నప్పుడు వీడియో తీస్తే ఎలా ఉండిద్దా అన్నట్టుగా ఈ వీడియో తీస్తున్నాను, మీకు చూపిద్దామని. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. సింక్ నిండా అంట్లు ఉన్నాయి, అంట్లు తోమేయాలి ఫస్ట్. కుకింగ్ చేసేటప్పుడు చాలా హడావుడిగా చేస్తాం కదా, నేను అలానే హడావుడిగా చేస్తూ ఉంటాను. ఆ పప్పు డబ్బాలన్నీ అటువైపు దీటు ఇటువైపు దాటు పెట్టేశాను. ఇప్పుడు నీట్గా సర్దుకుంటున్నాను. మెయిన్గా నాకు ఉప్పు, పసుపు, కారం, పోపు డబ్బాలు అందేటట్టుగా ముందు పెట్టుకొని పెద్ద డబ్బాలన్నీ వెనక పెట్టేశాను. మన ఆడవాళ్ళకి ఇన్ని కష్టాలండి, ఎప్పుడు తుడుచుకోవడం, ఊడ్చుకోవడం, అది సర్దుకోవడం ఇదే సరిపోతూ ఉండిద్ది మనకు. మన ఆడవాళ్ళకి ఫ్రీగా రిలాక్స్గా ఉండే టైం ఏముండిద్దండి చెప్పండి. ఈ పనులు కాకపోతే ఇంకో పనులు ఉంటాయి. వాటర్ బాటిల్స్లో వాటర్ పట్టాను, ఇప్పుడు అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఆ వాటర్ బాటిల్స్ కూడా సమ్మర్ వచ్చిందని రీసెంట్గానే కొనుక్కున్నాను. స్మాల్ వాటర్ బాటిల్స్ అయితే కౌంటర్ టాప్ మీద పెట్టేస్తాను, పాపకి త్వరగా అందిద్దని. ఫస్ట్ ఈ కౌంటర్ టాప్ అంతా సర్దేసి బాగా తుడిచేశాను. ఎంత క్లీన్ చేసుకున్నా రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఇలానే అయిపోయిద్దండి. బాబుని పడుకోబెట్టి ఈ క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకున్నాను ఈరోజు. పిల్లలున్న ఇంట్లో పని అంతా డబల్ డబల్ అవుతూనే ఉండిద్దండి. పిల్లలు ఉన్న చోట ఉండరు, అవి కదిలిస్తారు ఇవి కదిలిస్తారు. ఆ స్టైల్స్ అన్నీ మురికి మురికిగా జిడ్డు జిడ్డుగా ఉన్నాయి, నాకు నచ్చలేదు, అందుకనే ఫస్ట్ తుడిచేశాను. తర్వాత వాటర్ వేసి విమ్ లిక్విడ్ వేసి బాగా రుద్దాను. నాకైతే అస్సలు ఈ విషయం అర్థం కాదు, బిర్యానీ చేసినప్పుడైనా నా కిచెన్ అంతా బాగా నీట్గానే ఉండిద్ది, దోశలు వేసినప్పుడేనండి అంతా ఇలా మురికి మురికిగా జిడ్డు జిడ్డుగా అయిపోయిద్ది దోశ పిండి పడి. నెక్స్ట్ షాంపూ అండ్ కంఫర్ట్ వేసి క్లీన్ చేసేసాను. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఇప్పుడు. అప్పుడే పనంతా అయిపోయింది అనుకోకండి, ఇంకా గిన్నెలు ఉన్నాయి తోమాల్సింది, చూడండి ఎన్ని ఉన్నాయో. నేను ఎప్పటికప్పుడు ఈ గిన్నెలన్నీ వాష్ చేస్తూనే ఉంటాను, అయినా సింక్ నిండా పడుతూనే ఉంటాయి. ఈ సామాన్లన్నీ కింద ర్యాక్లో ఉంటాయి కదా, మా చిన్నోడు ఇవన్నీ కదిలిస్తూనే ఉంటాడు ఎంత సర్దుకున్నా. గిన్నెలు తోమడం అయితే అయిపోయింది, ఇప్పుడు అన్నీ సర్దుకున్నాను స్టెప్ వైజ్గా. అమ్మయ్య, ఇప్పుడైతే నాకు చాలా రిలాక్స్గా ఉంది ఫ్రెండ్స్. క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది. వీడియోలో టూ మినిట్స్లా కనిపిస్తుంది కానీ గంట దాటింది ఫ్రెండ్స్ ఇదంతా క్లీన్ చేసేటప్పటికి. ఇంట్లో ఆడవాళ్ళు ఎంత పని చేసినా మనకంటూ ఒక గుర్తింపు అయితే అసలు ఉండదు. ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఏం చేస్తావు, ఖాళీగానే ఉంటావు కదా అంటారు. ఆహా, ఇప్పుడు నా సింక్ని చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంది. నాకు సింక్లో గిన్నెలు ఉంటే అసలు నిద్రే పట్టదు, ఎంత రాత్రైనా గిన్నెలన్నీ తోమే పడుకుంటాను.
ఇప్పుడు నా స్టవ్ చూడండి ఎలా మెరిసిపోతుందో కొత్తదిలాగా. కొత్తదేలేండి, కానీ ఇందాక జిడ్డు జిడ్డుగా ఉంది కదా. కిచెన్ కౌంటర్ టాప్ మీద ఇవైతే కన్ఫామ్గా పెట్టుకుంటాను. ఆయిల్ can, ఉప్పు డబ్బా, ఈ చిన్న రోలు. ఈ రోలు మా అత్తయ్యది, చాలా భద్రంగా దాచుకుంటాను. అదంటే నాకు చాలా ఇష్టం. స్టీల్ సామాన్లన్నీ చూడండి ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకున్నానో స్టెప్ బై స్టెప్గా. అన్నం వండే పెద్ద పాత్రలన్నీ కింద పెట్టేశాను. గ్లాసులు గిన్నెలన్నీ ఇలా సర్దుకున్నాను. ఇంత నీట్గా సర్దుకున్నా ఏం ప్రయోజనం అండి బాబు. ఇప్పుడు నా కొడుకు లెగిస్తే ఇవన్నీ కింద పడేస్తాడు, సర్దుకొని కూడా వేస్టే. నాకు ఆల్రెడీ అన్నం తినే ప్లేట్స్ పెట్టుకునే స్టాండ్స్ రెండు ఉన్నాయి, కానీ అవన్నీ పైన పెట్టేశాను. ఓవరాల్గా ఇప్పుడు చూసేయండి ఎంత నీట్గా సర్దుకున్నానో. ఇంతకు నుంచి ఇప్పుడు కంపేర్ చేసుకోండి ఎలా ఉన్నాయో సామాన్లు. ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువగా టైం స్పెండ్ చేసేది కిచెన్లోనే కదా. ఇదంతా నీట్గా ఉంటే మనకి మనసుకి ఎంత హాయిగా ఉండిద్దో కదా. నాకు ఇవన్నీ సర్దుతున్నప్పుడు చాలా చిరాకుగా అనిపించింది, కానీ ఇప్పుడు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మా ఇంట్లో పని మేము చేసుకోకపోతే ఇంకెవరు చేసుకుంటారు చెప్పండి. ఆ స్టీల్ సామాన్లన్నీ పైన పెట్టేశాను. ఎక్కువగా యూజ్ చేసే డబ్బాలు కింద పెట్టుకొని మిగతావి పైన పెట్టేశాను, పెద్ద డబ్బాలు. ఫస్ట్ నుంచి కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా నీట్గా ఉంది కదా. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ మాత్రం కన్ఫామ్గా చేయండి. కొన్ని బాటిల్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొన్ని బాటిల్స్ బయట పెడతాను. ఇప్పుడు ఓవరాల్గా చూసేయండి లుక్ ఎలా ఉందో సర్దుకున్న తర్వాత. నా కిచెన్ చిన్నగున్నా బాగా ఆర్గనైజ్ చేసుకున్నాను కదా. దీన్ని ఏమంటారో మీకు తెలుసా? ఎప్పుడైనా ఇది మీరు యూజ్ చేశారా? యూజ్ చేస్తే నాకు కామెంట్ చేయండి. వీటిని లెమన్ జ్యూస్ చేయడానికి యూజ్ చేస్తారు. ఇది ఎలా యూజ్ చేయాలా అనేది ఇంకో వీడియోలో చూపిస్తాను. నేను కిచెన్ ఎలా సర్దుకున్నాను అనేది చూసేశారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.